హాయ్ అందరికీ, దొండకాయతో ఫంక్షన్ స్టైల్లో అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ చూపిస్తారండి. అండ్ నాకైతే దొండకాయ సరిగ్గా వండడం రాదు. ఎప్పుడు దొండకాయ తీసుకొచ్చినా నేను ఈ పకోడీనే చేస్తాను. నిజానికి దొండకాయ తింటే మైండ్ మొద్దుబారిపోతుంది అంటారు కదా, అది ఎంతవరకు నిజమో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఫిల్మోజీ ఛానల్ ఎంతమంది చూస్తారో కామెంట్ చేయండి. అందులో మిడిల్ క్లాస్ మధు అన్నయ్య ఉంటారు కదా, వాళ్ళ అమ్మ రోజు దొండకాయతో ఏదో రెసిపీ చేస్తారంట. ఇప్పుడు వాళ్ళ అమ్మని పట్టుకోవాలి నేను, ఎందుకంటే నేను ఎప్పుడు దొండకాయ తీసుకొచ్చినా భయం భయంగా ఉంటాను. ఎందుకంటే సండే తీస్తే మండేకి పండిపోతాయి అన్నమాట. అవి ఎలా స్టోర్ చేసుకోవాలో తెలీదు. పండిపోయాయని చెప్పి పడేయలేను, అలా అని తెచ్చుకోవడం మానేయలేను అనమాట. ఇంకా ఉన్నవే కొన్ని వెజిటేబుల్స్, అవి తినకపోతే ఎలా చెప్పండి. అండ్ నా వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, నా అంటూ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. అండ్ నా వీడియోస్ చూసేసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Bye bye.